మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జగనన్న కాలనీ సందర్శించడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూస్తే రోడ్లు లేవు. ఒక సామాన్యుడు బ్రతికే పరిస్థితి లేదు ఇక్కడ అసలు. ఇక్కడ 2 అడుగుల లోతు నీటిలో ఇల్లులు ఉన్నాయి. మరి రోడ్లు వేయకుండా ఏం వేయకుండా అడ్వర్టైజ్ అన్నా జగనన్న ఎక్కడున్నావు అన్నా? నువ్వు ప్యాలెస్ నుంచి ప్యాలెస్కి పక్కకు మారుతాక 6 కిలోమీటర్లకే హెలికాప్టర్ వాడుతున్నావు. ఒక సామాన్యుడు బతకాలంటే ఈరోజు దయనీయ పరిస్థితిలో ఉంది. ఇల్లు జీవిత కళ, ఈ కళ నెరవేరుతుందని ఎన్నో ఆశలతో ఇల్లు కట్టుకుంటే ఇక్కడ రోడ్డు లేదు. ఈ రోజు లేఅవుట్, పబ్లిక్ లేఅవుట్ వేయాలంటే 40 అడుగులు రోడ్డు లేకపోతే లేఅవుట్లు పర్మిషన్స్ జరగవు. మరి మీరు ఇచ్చే స్థలాల్లో 20 అడుగుల రోడ్డు వేస్తే ఫ్యూచర్ జనాలకి ఎలాగ ఇబ్బందులు కలుగుతాయి కదా. రేపు పొద్దున్న రాబోయే తరాలకి ఇబ్బందులను ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సిన మీరే అది మర్చిపోయి 20 అడుగులు రోడ్లు వేసి, రోడ్లు వేయడం ఏంటంటే రోడ్డే లేదు ఇక్కడ. ఇక్కడ 2 అడుగులు వాటర్లో ఉన్నాయి. ఈ దుస్థితి నుంచి ఎప్పటికి మారతారు జగనన్న? మీరు మారాలి.